Delhi liquor scam కేసులో అరెస్టై తీహార్ జైల్లో గడుపుతున్న mlc kavitha మధ్యంతర బెయిల్ కోసం రౌస్ ఎవెన్యూ కోర్టులో పిటిషన్ వేసిన విషయం తెలిసిందే. తన చిన్న కుమారుడికి ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నందున మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని ఆమె కోర్టును కోరారు. ఏ కుమారుడైనా తల్లి జైలులో ఉంటే మానసికంగా కృంగిపోతాడని, తన కుమారుడు కూడా మానసికంగా ఇబ్బంది పడుతున్నాడని, పరీక్షల సమయంలో తల్లి పక్కన ఉంటేనే పిల్లలకు ధైర్యం అని కవిత తెలిపింది. అయితే ఈ పిటిషన్పై ఈడీ సీరియస్గా రియాక్ట్ అయింది. లిక్కర్ పాలసీ తయారు చేసిందే కవిత అని కోర్టుకు తెలిపింది. కవిత బయటకు వెళ్తే సాక్ష్యాధారాలను తీవ్ర ప్రభావం చేస్తుందని, ఇప్పటికే ఫోన్లోని డేటాని పూర్తిగా చెడిపివేసిందని ఈడీ కోర్టుకు వివరించింది. ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు మధ్యంతర బెయిల్ పిటిషన్ తీర్పును సోమవారానికి వాయిదా వేసింది. కాగా కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ను సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. అన్ని దారులు మూసుకుపోయిన కవితకు చిన్న కొడుకు ఆశాదీపంగా కనిపించాడా అంటూ సెటైర్లు వేస్తున్నారు. జైలు కూడు వంట పట్టడం లేదా? మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇలా ఎంతమందిని జైలుకు పంపించారు? ఇప్పుడు తెలిసి వస్తుందా జైలు అంటే ఎలా ఉంటుందో? అధికారం ఉంది కదా అని అడ్డగోలుగా వ్యవహరిస్తే కర్మ సిద్ధాంతం ఎవరినీ వదిలిపెట్టదు అంటూ కామెంట్లు చేస్తున్నారు. బతకనేర్చిన బతుకమ్మవు, తీహార్ జైల్లో బతకలేకపోతున్నావా అంటూ ఘాటు విమర్శలు చేస్తున్నారు.